అన్నదాతలు సాగు చేసిన పంటలకు సాగునీరు అందించేందుకు ప్రభుత్వం విడుదల చేసిన SRSP జలాలు అధికారుల పర్యవేక్షణ లోపంతో వృధాగా మారుతున్నాయి. దీంతో చివరి ఆయకట్టుకు సాగునీరు అందని పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి నుంచి ఖమ్మం జిల్లాకు వెళ్లే SRSP డీబీఎంలోని ఉపకాలువకు గుర్తు తెలియని వ్యక్తులు గండి పెట్టడంతో సాగునీరు దిగువకు వెళ్తోంది. దీంతో ఆ కాల్వ పరిధిలోని చారితండా, బొడ్లాడ, కొమ్మలవంచ చెరువులకు వెళ్లాల్సిన సాగునీటి సరఫరా నిలిచిపోయిందని అన్నదాతలు పేర్కొన్నారు. అలాగే ఆగపేట గ్రామానికి వెళ్లే పన్నెండు ఎల్ ఉపకాలువకు రేఖ్యాతండా సమీపంలో గండ్లు పడటంతో నీరంతా పొలాల మీదుగా ప్రవహిస్తుంది. అధికారులు స్పందించి కాలువలకు పడిన గండ్లు పూడ్చి నీటి వృధాను అరికట్టాలని రైతులు కోరుతున్నారు.